ఒక అరగంట స్పెండ్ చేసాం. మరి ఇది కట్టుకోవాలి. డ్రెస్సెస్ పైన సరిగ్గా కనిపించట్లేదు మళ్ళీ దానికోసం అని సరే వీడియోలోనే చూపిద్దాం. నెక్స్ట్ వచ్చేసి ఇదిగోండి ఈ నెక్ సెట్. పైన ఫ్లవర్, కింద ఇలా మనకి లీవ్స్ లాగా వచ్చింది. బట్ అది రూబీ స్టోన్ వచ్చిందండి. బాగుంది. ఇది హై నెక్ చోకర్లా అలా కూడా యూజ్ చేసుకోవచ్చు అండి. లేదంటే నెక్ సెట్లా ఇలా పెట్టుకోవచ్చు, ఇలా కూడా. ఓకేనా? బ్యాక్ సైడ్ ఇది కూడా ప్రీమియం క్వాలిటీనే వస్తుందండి. ఇలాంటిది ఒకటి మనం 699కి సేల్ చేసాం గుర్తుందా? అది మ్యాంగోది. ఇప్పుడు వచ్చి ఈ ప్యాటర్న్లో వచ్చిందండి. అప్పుడు కూడా అంతే రూబీది చాలా మంది అడిగారు. అవి ఎక్కువ పీసెస్ అండి. ఇవైతే అన్ని పీసెస్ అవైలబుల్గా లేవు. ఇయర్ రింగ్స్ కూడా మంచిగా వచ్చాయి చూసుకోండి. శాలిని గారు హాయ్ అండి. Ambika ma'am hi. Sajila ma'am hi అండి. బాగున్నా మ్యామ్, మీరు ఎలా ఉన్నారు? ఇది కింద జుమ్కా రాలేదు, ఇలా లోలాకులు వచ్చాయి. డిఫరెంట్ ప్యాటర్న్లా ఇలా మనకి ఏమంటే స్క్వేర్ ప్యాటర్న్ లాగా వచ్చి రెండు ఫ్లవర్స్ చుట్టూ మనకి రూబీ స్టోన్స్తో వచ్చింది. బ్యాక్ సైడ్ అయితే పుష్ బ్యాక్ వచ్చిందండి. ఓకేనా? సో నచ్చిన వాళ్ళైతే స్క్రీన్ షాట్ తీసుకోండి. ఇదిగోండి ఇలా చుట్టి పెట్టుకోవచ్చు, మనకి ఫ్లెక్సిబుల్గానే ఉంది. అండ్ బ్యాక్ సైడ్ పాలిషింగ్ అయితే చూసుకోండి. ఇది వచ్చి సేమ్ ప్రైస్ అండి, 699 ఫ్రీ షిప్పింగ్. కంప్లీట్ స్టోన్ వచ్చిందండి, మీకు షైనింగ్ కూడా వస్తుంది. ఇంతకుముందు ఎప్పుడు మాకు స్టోన్ షైన్ ఉంటుందని ఎవరు అడగలేదండి. ఇలా కూడా ఆలోచిస్తాను, నాకు ఇప్పుడే తెలిసింది. ఒక రీసెల్లర్ అడిగారు స్టోన్ షైనింగ్ ఉంటుందా ఉండదా అని. ఉంటుందండి, చూడండి. ఓకే, 699 ఫ్రీ షిప్పింగ్. సీజెడ్స్ అంటేనే మనకి మంచిగా వస్తాయండి, హై క్వాలిటీలో వస్తాయి కదా, సో బాగుంటుంది. తాళీ చైన్సా? తాళీ చైన్స్ ఉన్నాయండి. Super ma'am hi. రాణి గారు హాయ్ అండి. జగదీష్ గారు, భాను గారు హాయ్. నేను తిరిగేసి పెట్టాను చూడండి తెలియకుండా.
235 ఇయర్ రింగ్స్ ఉన్నాయండి. ఇప్పుడు చూపించినవా? ఉన్నాయి మ్యామ్. కావాలి అని అంటే పేమెంట్ చేయొచ్చు, నేను రిప్లై ఇస్తాను. ఉన్నాయి, చాలానే ఉన్నాయండి. రోజ్ గోల్డ్ సింపుల్గా యూజ్ చేసుకోవచ్చు అండి. ఈ నెక్ సెట్ కూడా హై నెక్ యూజ్ చేసుకోవచ్చు, ఇంకొంచెం కిందకు కూడా వేసుకోవచ్చు అండి. బాగా కనిపిస్తుంది కదా, హెవీగా లేదు. నాకు కాటన్ శారీకే మంచిగా కనిపిస్తుందంటే ఇంకా మీరు ఇంకొంచెం బాగా రెడీ అయినప్పుడు ఇంకా బాగా కనిపిస్తుందండి. ఇదిగోండి ఇయర్ రింగ్స్. ఓకేనా? క్వాలిటీ కూడా చూసుకోవచ్చు, ప్రీమియం క్వాలిటీనే వస్తుందండి. సింపుల్గా కావాలి డ్రెస్సెస్కి అన్నిటికీ సెట్ అవుతుందండి. ఓకే, ఇయర్ రింగ్స్ <laughs> ఒకసారి తీసుకోండి ఎవరైనా. అంటే డౌట్ ఉంటుంది మ్యామ్ కదా, కొందరు ఎక్కువ ప్రైస్ పెడతారు, కొందరు తక్కువ ప్రైస్ పెట్టగలరండి. నేను కొంచెం పెట్టగలిగే ప్రైస్వే ఉంటాయండి నా దగ్గర. మీరు డౌట్ ఉంది అని అంటే క్వాలిటీ కానీ ఇంకేదైనా మీకు డౌట్ ఉంది అని అంటే ఒక్క చిన్నది ట్రై చేయండి. ఎక్కువ ఒకేసారి బుక్ చేసుకోవద్దండి. నా దగ్గర అని కాదు, మీరు ఎక్కడైనా సరే ఒకేసారి మీకు నచ్చినవన్నీ బుక్ చేసుకోకుండా ఒకటి బుక్ చేసుకొని ట్రై చేస్తే క్వాలిటీ తెలుస్తుంది కదండి. ఎవరి దగ్గరైనా ఫస్ట్ చిన్న పీస్ బుక్ చేసుకొని నచ్చితే మిగతావి ప్రొసీడ్ అవ్వచ్చు. బాగుంది కదా. ఇదిగోండి, నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి.